రైతులకు good న్యూస్. ఇలా చేస్తే ప్రతి నెల మూడు వేలు పొందే అవకాశం ఉంది. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ కూడా పేద ప్రజల కోసం చాలా మంచి పథకాలు అయితే తెస్తుంది. ముఖ్యంగా రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక పథకాలు రూపొందించింది. ఇవి అన్నదాతలకు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాయి. అయితే ఈ పథకాన్ని సాగు చేస్తున్న రైతులకు అండగా ఉంటాయి. అరవై ఏండ్లు వచ్చాక చాలామంది వ్యవసాయ పనులకు దూరం అవుతున్నారు. అలాంటప్పుడు వారిని ఎలాంటి ఆదాయం ఉండదు. అనేక ఆర్థిక ఇబ్బందులు వారిని వేధిస్తుంటాయి. అన్నదాతల సమస్యలను కేంద్ర ప్రభుత్వం గుర్తించి అందుకే ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన ప్రధాన్ మంత్రి కిసాన్ మన్ధన్ యోజన పేరిట ఒక పెన్షన్ స్కీమ్ని తీసుకొచ్చింది. ఈ పథకంలో చేరిన వారు అరవై ఏళ్ళు నిండిన తర్వాత ప్రతి నెల మూడు వేలు పెన్షన్ పొందే అవకాశం ఉంది. మరియు పెన్షన్ సెక్యూరిటీ అందించే ఈ పథకాన్ని చిన్న రైతులు అంటే తక్కువ భూమి ఉన్న రైతుల కోసం రూపొందించారు. వృద్ధులలో వాళ్ళు ఆర్థికంగా స్వతంత్రంగా ఉండేందుకు ఈ స్కీమ్ ఉపయోగం పడుతుంది. మరియు ఈ స్కీమ్లో ఎవరు చేరవచ్చు? పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ మధ్య వయసు ఉన్న రైతులు ఈ పథకంలో చేరి చేరొచ్చు. రైతుల పేర్లు దేశంలో, రాష్ట్రాల్లో, కేంద్రపాలిత ప్రాంతాల్లో మరి భూమి రికార్డులో తప్పనిసరిగా ఉండాలి. అంతేకాదు, రెండు హెక్టార్లతో పాటు దాదాపు ఐదు ఎకరాల వరకు భూమి వాళ్ళకు సాగు భూమి ఉండాలని మరి ఇక్కడ మనకి పథకంలో చెప్తున్నారు. అలాగే ఇందులో చేరిన రైతులు అరవై ఏండ్లు దాటితే ప్రతి నెల కనీసం మూడు వేల పెన్షన్ అందుకుంటారు. ఈ మొత్తం వారి బ్యాంకు అకౌంట్లో జమ అవుతుంది. ఈ పథకంలో చేరిన రైతు మరణిస్తే వారి భార్య లేదా భర్తకు రైతు పొందుతున్న పెన్షన్లో సగం మొత్తం ఫ్యామిలీ పెన్షన్గా వస్తుంది. ఈ ఫ్యామిలీ పెన్షన్ రైతు భార్య లేదా భర్తకు మాత్రమే పొందగలరు. ఇంతకు ముందున్న పెన్షన్లు అంటే మనము ఇన్సూరెన్స్ చేసుకుంటే ఆ వ్యక్తి చనిపోతే అక్కడ ఉన్నటువంటి మనం జమ చేసిన పైసలు కూడా మళ్ళీ తిరిగి రాకుంటుండే. కాకపోతే ఈ పెన్షన్ ఈ స్కీమ్ ద్వారా ఏంటంటే అక్కడ ఏ ఏ ఏ వ్యక్తి పైన అయితే మనం ఈ స్కీమ్ కడతామో ఆ ఆ వ్యక్తి చనిపోయినా కూడా తన భార్య తన భర్తకు కానీ తన భార్యకు కానీ వర్తిస్తుందంట. మరి అలాగే national pension scheme, N P S, E S I scheme, E P F O స్కీమ్లలో చేరిన వారు ఈ పథకానికి అనర్హులని కూడా చెప్తున్నారు. ఇతర సోషల్ సెక్యూరిటీ స్కీమ్లో చేరిన వారు కూడా ఇందులో జైన్ అవ్వలేరు. ప్రభుత్వ ఉద్యోగులు, ఉన్నత ఆర్థిక పరిస్థితి కలిగిన రైతులు కూడా ఈ పెన్షన్ను లభించలేరు. ఏదైనా ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఆర్థికంగా గట్టిగా ఉన్న వ్యక్తులు కానీ ఉంటే వాళ్ళు ఈ స్కీమ్కి అయితే మరి వర్తించారని మనకి ఇక్కడ బరాబర్ చెప్తున్నారు. మరి అలాగే ఎంత డిపాజిట్ చేయాలి? ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ పథకంలో చేరిన రైతులు తమకు అరవై ఏండ్ల వయసు వచ్చే వరకు ప్రతి నెల యాభై ఐదు నుంచి రెండు వందల వరకు డిపాజిట్ చేయాలి. ఒకవేళ అరవై ఏళ్ళు పూర్తి కాకముందే రైతు చనిపోతే వారి లైఫ్ పార్ట్నర్ ఈ పథకాన్ని కొనసాగించవచ్చు. రైతులు ఎంత డిపాజిట్ చేస్తారో దాని ఆధారంగా కేంద్ర ప్రభుత్వం మళ్ళీ పెన్షన్ డిపాజిట్ చేస్తుంది. ఉదాహరణకి నెలకి మూడు వేల పెన్షన్ కావాలంటే పద్దెనిమిది ఏండ్ల రైతులు ప్రతి నెల యాభై ఐదు నుంచి మరి నలభై ఏండ్ల రైతులు ప్రతి నెల రెండు వందల ప్రీమియం డిపాజిట్ చేయాలి. అంటే మనం ప్రతి నెల మూడు వేలు పొందాలంటే పద్దెనిమిది ఏండ్ల నుంచి మరి నలభై ఏండ్ల వరకు ఉన్న వ్యక్తులు, యాభై ఐదు ఏండ్ల వరకు ఉన్న వ్యక్తులు మరియు రెండు వందలు డిపాజిట్ మాత్రం చేయాలంట. అంటే అరవై ఏళ్ళు దాటినాక వాళ్ళకు మూడు వేల పెన్షన్గా వస్తుంది. మరి అలాగే ఆ వ్యక్తి చనిపోతే వాళ్ళ భార్యకు కూడా వస్తుందని మనకి ఇక్కడ ఈ స్కీమ్ ద్వారా చెప్పారు. అలాగే ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంటేషన్ అయితే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే అవసరమైన డాక్యుమెంట్లు ఈ పథకంలో చేరాలంటే Aadhaar card, bank passbook documentation మరియు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ మరియు bank account details, phone number, email I D మరి లైఫ్ పార్ట్నర్ డీటెయిల్స్ కూడా అందజేయాల్సి ఉంటుంది. పిఎం కిసాన్ అకౌంట్ కూడా అందించవచ్చు. అర్హత కలిగిన అన్నదాతలు సమీపంలోని మీ మీ సేవా సెంటర్లకు వెళ్ళి మరి ఈ పథకంలో చేరొచ్చు. అరవై ఏళ్ళు నిండిన తర్వాత పెన్షన్ క్లెయిమ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా అన్నదాతలు కానీ, రైతులు కానీ, మరి ఇంకా ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా వెంటనే మీ సేవకి వెళ్ళి ఈ స్కీమ్లో చేరాలని కోరుతున్నాం. So thank you so much.